ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం యాభై రెండవ అధ్యాయం. ఇది రామరాజ్య దీర్ఘకాల పునాదుల గురించి మాట్లాడే భాగం. అనగా ప్రజల సుఖధర్మం, వేద శాస్త్ర సంరక్షణ, సాంస్కృతిక పునరుద్ధరణ, వాణిజ్య రక్షణ సమతుల్యం, పర్యావరణ సంరక్షణ మరియు ధర్మశాసనాల స్థిరీకరణ. గెలిచిన వెంటనే ప్రారంభమైన పాలన ఇప్పుడు కాలానికి తట్టుకునే వ్యవస్థగా ఎలా మారిందో సూటిగా కథలా విందాం. ఉదయం సభ, దీర్ఘకాల లక్ష్యాలు. ఒక ఉదయం రాజసభలో రోజువారీ అప్డేట్లకు బదులుగా దీర్ఘకాల ప్రణాళికలపై రాముడు ప్రత్యేక సమావేశం పెట్టాడు. వశిష్ఠ మహర్షి, సుమంత్రుడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు అందరూ హాజరు. రాముడు నేర్పుగా చెప్పాడు, దినసరి పనులు పటిష్టం. ఇప్పుడు పది సంవత్సరాల పథకాలు కావాలి. నీరు, విద్య, వైద్యం, న్యాయం, వాణిజ్యం, సంస్కృతి, ప్రకృతి సంరక్షణ. ప్రతి విభాగానికి దీర్ఘకాల లక్ష్యం. వేద శాస్త్ర సంరక్షణ, గురుకుల జాలం. వశిష్ఠుడు సూచించాడు, గురుకులాలు శాస్త్రంతో పాటు ప్రయోగాన్ని కూడా నేర్పాలి. అంతే, అయోధ్య నుంచి అంచు గ్రామాల దాకా గురుకుల జాలం ఏర్పాటయ్యింది. వేదం, వ్యాకరణం, న్యాయశాస్త్రం, ఆయుర్వేదం, శిల్పం, ఖగోళం, అంకగణితం. గ్రంథాలయ మండపాలు నిర్మించారు. కలం తాళపత్రాల నిల్వ కోసం ప్రత్యేక శాలలు. ప్రతి గురుకులకు ఆర్థిక భద్రత, ఖజానా నుంచి నేరుగా అనుదానం, వినియోగంపై పారదర్శక లెక్కలు. సాంస్కృతిక పునరుద్ధరణ, ఉత్సవం నియమంలోనే. రాముడు స్పష్టం చేశాడు, పండుగ ఆనందం, ప్రదర్శన కాదు. దేవాలయోత్సవాలు మితవ్యయంతో, అన్నదానం శ్రమదానం కలిసేలా. సాహిత్య సభల్లో రైతు, శిల్పి, గురువు ముగ్గురికి సమాన మాంచం. కళాకారులకు గిల్డ్ పద్ధతి, ధారాళ ఖర్చుకు కాదు, జీవనోపాధి స్థిరత్వానికి. ప్రజాసుఖధర్మం, గ్రామదర్శనం, కేస్ స్టడీ. ఒకరోజు రాముడు భరతుడితో కలిసి పరిసర గ్రామానికి వెళ్ళాడు. నీటి నాళం అంచులో చీలిక, స్థానిక మండపంలో రైతు వ్యాపారి మధ్య కొలతల వివాదం. లక్ష్మణుడు ముందుగా మధ్యవర్తిత్వం జరిపాడు.
తోటకొలమానాలు సమర్పింపచేశాడు. తరువాత రాముడు గ్రామ సభ ముందే కొత్త ప్రమాణ కొలతల వ్యవస్థ అమలు చేశాడు. మార్పు సమావేశంలోనే ముద్రణ, మరుసటి నుంచే అమలు. వాదంపూరు తీరి నీటి నాళం మరమ్మత్తు అదే సాయంత్రం పూర్తయింది. సమస్య, సభ, పద్ధతి, అమలు ఈ నాలుగు అడుగులే నడిచాయి. ఆరోగ్య వ్యవస్థ చెలించేదవే ప్రాణరక్షకులు. సుసేనుడు రూపొందించిన చెలించే వైద్య శిబిరాలు ఇప్పుడు తీర్థ పండుగ కవరేజ్ కూడా చేస్తాయి. మాతృశిశు సంపర్క శిబిరాలు, వృద్ధుల తనిఖీలి దినాలు, గ్రామ ఔషధ నిల్వలు సీజన్కు ముందే నిల్వ. వ్యాధి ఉధృతి గుర్తించడానికి పెహారా గ్రిడ్, రోజువారీ నివేదికలు రాజ్యసభకు. పర్యావరణ సంరక్షణ, అటవీ జలాశయ పగడ్బందీ. జాంబవంతుడు అటవీ సంరక్షణకు నేతృత్వం వహించాడు. చెట్లు కొట్టాలంటే గ్రామసభ అనుమతి, అంతే కోతరొంచం మర్పుగా మొక్క నాటుడు ఖచ్చితం. చెరువుల పూడికతీతకు ఒక్క గ్రామం ఒక్క చెరువు పద్ధతి. వరద వర్షభావానికి ద్వితీయ జలాశయాలు. నదీ పూడికను ఎత్తడానికి శ్రమదానం, గ్రామస్తుళ్లే భాగస్వామ్యం. వాణిజ్యం, సరిహద్దు మైత్రి, సముద్రం మార్గ భద్రతా ఒప్పందానికి విభీషణులు సంబంధాన్ని పొడిగించారు. నకిలీ నాణాలపై శిక్ష కఠినం. నాణాల బరువు శుద్ధతకు రాజముద్ర తప్పనిసరి. వాణిజ్య రహదారిలో సంయుక్త గస్తీ, దోపిడీ, క్రైంపై వేగ న్యాయం. వాణిజ్యంలో చీరికలు రాకుండా సూచీనిధి, ధరల గరిష్ఠ పరిమితి, లాభం సరాసరి, దాచిపెట్టే నిల్వలపై శిక్ష. రక్షణ సిద్ధత, యుద్ధముండకపోయినా శిక్షణ. సరిహద్దులల్లో లక్ష్మణుడు శిక్షణా శిబిరాలు ప్రారంభించాడు. అటవిలో దారి కనుగులింపు, సామాగ్రి సంరక్షణ, ప్రజరక్షణ డ్రిల్లు. హనుమంతుడు ఈగల కన్నుగా విజిలెన్స్ బాధ్యత, అప్డేట్లు నేరుగా రాజసభకు. రాముడు ఒక మాట, శౌర్యం గొప్పది, కాని శౌర్యానికి దిశ చూపే నియమం మరింత గొప్పది. న్యాయ వ్యవస్థ, దురుద్దేశానికి శూన్య సహనం. గ్రామ మధ్యవర్తిత్వం విఫలమైతే పట్టణ న్యాయసభ, అక్కడ నుంచి రాజసభ అప్పీలు. స్త్రీ శిశు వేధింపులపై త్వరిత విచారణ. దూతధర్మానికి భంగమంటే రాజద్రోహం. మొదటి తప్పిదానికి మార్గదర్శనం, పునరావృతికి కఠిన శిక్ష, ఇదే శాసనం. పన్ను ఖజానా పారదర్శక ప్రకటన. నెలాఖరున రాజమందిరం గోపురంపై ఖజానా లెక్కల పత్రం చదివిస్తారు. నీరు, వైద్యం, విద్య, భద్రత, పునర్నిర్మాణానికి ఎంత శాతం వెళ్ళిందో ప్రజలకు తెలియజేస్తారు. అధికార దుర్వినియోగానిపై అంతర్గత పర్యవేక్షణ, నేరుగా రామునికే నివేదిక. సంస్కృతి, కుటుంబ ధర్మం, ఇల్లే పునాది. సీతమ్మ మహిళా శిశు సంక్షేమ మండళ్లను పర్యవేక్షిస్తోంది. అనాథాశ్రమాలు, విద్యా వెన్నుపోటు, పనిచేసే తల్లుల కిట్స్.
కౌసల్య, సుమిత్ర, కైకేయిలతో కుటుంబ అనురాగాన్ని రాముడు గౌరవధోరణిగా నిలబెట్టాడు. ఇంట్లో ఆప్యాయత, బయట న్యాయం. ఇలా కుటుంబధర్మమే రాజధర్మాన్ని బలోపేతం చేస్తోంది. సంక్షోభ సందేశం. వర్షభావ డ్రిల్లు. ఒక మౌసంలో వర్షం ఆలస్యం. పన్నెండు రోజుల్లో త్రిదశ ప్రణాళిక అమలు. ఒకటి, తక్షణం అన్నదాన నిల్వల విడుదల, తాగునీటి ట్యాంకర్లు. రెండు, మధ్యనిష్ట, చెరువు పూడికతీత పునర్వ్యవస్థీకరణ, బోర్వెల్ రీకాలిబ్రేషన్. మూడు, దీర్ఘకాలం, కొత్త చెరువుల తవ్వకం, వర్షనీటి హార్వెస్టింగ్ మంటపాలు. ప్రభుత్వం ముందే ఉన్నట్టయితే ప్రజలు భయపడరు అని రాముడు చూపించాడు. సాయంత్రం సంగ్రహం. మూడు ప్రశ్నల సరళి. రోజు చివర్న రాముడు మూడు ప్రశ్నలు అడుగుతాడు. ఏ గ్రామానికి నీరు ఆలస్యం, ఏ కేసుకు న్యాయం ఆలస్యం, ఏ నిర్ణయానికి వివరణ కావాలి? తరువాతి రోజు పని పథకం. వాటిపైనే ధర్మం ప్రశ్నల ద్వారా పటిష్టమైంది. ఈ అధ్యాయం సారం. ఒకటి, దీర్ఘకాల పథకం. దినసరి పనులపై తరిపెట్టుకొని పది సంవత్సరాల లక్ష్యాలు. వ్యవస్థ నిలుస్తుంది. రెండు, వేద శాస్త్ర సంరక్షణ, గురుకుల జాలం, గ్రంథాలయాలు, జ్ఞానం పునాది. మూడు, సాంస్కృతిక పునరుద్ధరణ. ఉత్సవం ఆనందం, ప్రదర్శన కాదు. మితవ్యయం, అన్నదానం, శ్రమదానం కలిసేలా. నాలుగు, ప్రజాసుఖధర్మం, సమస్య సభా పద్ధతి అమలు. ఈ నాలుగు అడుగులు అదే ఫలితం. ఐదు, పర్యావరణ సంరక్షణ. ఒక్క గ్రామం ఒక చెరువు, చెట్టుకొట్టకు మొక్కునాటులు తప్పనిసరి. ఆరు, వాణిజ్య న్యాయం, నాణేల శుద్ధత, కొలతల ప్రమాణం, దాచిపెట్టే నిల్వలపై శిక్ష. ఏడు, రక్షణా సిద్ధత, యుద్ధముండకపోయినా శిక్షణ, శౌర్యానికి దిశ చూపే నియమం. ఎనిమిది, న్యాయం, పారదర్శకత, వేగన్యాయం, దూతధర్మ రక్షణ, నెలాఖరు ఖజానా ప్రకటన. ఇది విష్ణుపురాణం యాభై రెండవ అధ్యాయం. రామరాజ్యానికి కాలానికి తట్టుకునే పునాదులు, ప్రజల సుఖధర్మం నుంచి వేదశాస్త్ర సంరక్షణ దాకా ఏర్పాట్లు. తర్వాయి భాగంలో మనం వినబోయేది రామరాజ్యపు దీర్ఘకాల ఫలితాలు, ప్రజలకు అనుభవమైన మార్పులు మరియు ధర్మం యుగధర్మంగా ఎలా నిలిచిందో. యాభై మూడవ అధ్యాయం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.